నూట ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మందికి ముగ్గురు ప్రధానులు ఉన్నారు. ఆ ముగ్గురులో ముఖ్యమైన వాడు ఎవరు అని అంటే దానియేలు. ఈ దానియేలు చాలా నమ్మకమైన వాడు, దేవునందు భయం భక్తి కలిగిన వాడు, ఆ నీతిమంతుడు, యథార్థవంతుడు, ఇవన్నీ మనం చూసుకుంటూ వచ్చాం. అయితే ఈ దానియేలును ఎలా అయినా సరే పట్టించాలని చెప్పి ఏం చేశారంటే ఈ వ్యక్తులు ఒక నింద మోపాలని చెప్పి కనిపెట్టుకొని చూశారు. ఎక్కడ కూడా దొరకలేదు. అయితే ప్రార్థనలో దొరుకుతాడని చెప్పి వారు అనుకున్నారు. దానికోసం వేచి ఉండి రాజు దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారంటే రాజు చేత ఒక ఆజ్ఞను వీళ్ళు స్థిరపరిచారు. వాస్తవానికి రాజుకి ఏ ఉద్దేశం లేదు, కానీ వీళ్ళు ఏం చేశారు, బలవంతంగా రాజు చేత ఏం చేశారంటే ముప్పై రోజుల వరకు నిన్ను తప్ప మరి ఏ దేవుణ్ణి ఏ మనుషుణ్ణి పూజించకూడదని చెప్పి ఈ నూట ఇరవై మంది కూడా ఆ రాజు చేత బలవంతంగా ఒక శాసనం రాయించారు. రాయించిన తర్వాత వాళ్ళు అలాగా గ్రామం అంతా, ఆ పట్టణం అంతా కూడా సంచారం చేస్తున్నప్పుడు, ఆ దేశం సంచారం చేస్తున్నప్పుడు ఎవరు కనపడ్డారు? అందరూ ఎవరికాళ్ళు రాజు వచ్చినప్పుడు రాజుకు నమస్కారం చేస్తున్నారు. కానీ ఈ దానియేలు మాత్రము రాజుకి నమస్కారం చేయలేదు. పైగా ఏం చేశాడు చెప్పండి? యథాప్రకారంగా యథాప్రకారంగా ఏం చేశాడు? తన ఇంటిలోనికి వెళ్ళి చెప్పండి, పై గదికి వెళ్ళి ఇంటి కిటికీలు తెరచి ఏం చేశాడు? ముమ్మారు ప్రార్థించడం తను ప్రారంభించాడు. అక్కడ ఆగాం. అది ఇప్పుడు మనం ముందుకెళ్దాం. యథావిధంగా తను ప్రార్థించాడు. తన ఈ ప్రార్థన ఎటువంటి మార్పు లేవు. శాసనం మారిందని మారింది కానీ ఆసనం మారలా. మీకు అర్థమైందండి? శాసనం మారింది కానీ ఆసనం మారలా. ఆసనం ఏంటంటే మోకాళ్ళు ఉండి ప్రార్థించడం ఆసనం. అది శాసనం మారింది కానీ ఆసనం మారలా.